మన జీవితకాలంలో ముప్పై ఐదు మెట్రిక్ టన్నుల ఆహారం తింటాం. ఒక సాధారణ వ్యక్తి గురించి చెప్తున్నాను నేను, పనిచేసే వాళ్ళ గురించి కాదు. రైతులైతే కొంచెం ఎక్కువగా గాలి పీలుస్తారు, కొంచెం ఎక్కువగా నీరు తాగుతారు, కొంచెం ఎక్కువగా ఆహారం తింటారు, ఎందుకంటే వాళ్ళు పని చేస్తారు కాబట్టి. అయితే వీటన్నిటిని గమనించుకుంటే మనం ఐదు వందల యాభై లీటర్ల వాయువుని పీలుస్తున్నాం, మూడున్నర లీటర్ల నీటిని తాగుతున్నాం, కిలోన్నర ఆహారాన్ని తీసుకుంటున్నాం. వీటన్నిటిని ఒక శాతంగా చూసినట్టయితే ఇందులో మన ఆహార శాతం ఎంత తెలుసా? Zero point zero one percentage. అంటే zero point zero one percentage ఆహారం కోసము భారతదేశ జనాభాలో డెబ్బై ఆరు శాతం మంది వ్యవసాయం అనే వృత్తిని ఎంచుకున్నారు. వ్యవసాయం అన్నది ప్రప్రథమైన వృత్తి ప్రపంచంలోనే, దీన్ని మించిన వృత్తి మరొకటి లేదు. సో ఇంతకంటే ఉత్తమమైనది మరొకటి లేదు. మీ మనకు కావాల్సిన ఈ zero point zero one percentage ఆహారాన్ని అందించడానికి డెబ్బై ఆరు శాతం మంది, అంటే ఒక రోజులో మనం ఎంతైతే ఆహారం తీసుకుంటున్నామో దాన్ని అందించడానికి డెబ్బై ఆరు శాతం మంది ఈ దేశంలో మన కోసం కష్టపడుతున్నారు. దేనికోసం? ఈ దేహాన్ని గట్టిగా నడిపించడం కోసం, ముందు తరాలకు పంచడం కోసం, సృష్టిని నడిపించడం కోసం. ఇవన్నీ మనం చేస్తున్నప్పుడు ఇంత చేస్తున్నారు. డెబ్బై ఆరు శాతం జనాభా, నూట ఇరవై నూట ఇరవై కోట్ల జనాభాలో డెబ్బై ఆరు శాతం మంది దీనికోసం కష్టపడుతూ, మీకోసం నిరంతరం శ్రమిస్తూ, ఎండనక వాననక కష్టపడుతూ మీకు ఆహారాన్ని అందించి మీ శరీరంలోని కనకనాభివృద్ధి కోసం వాళ్ళు తపన పడుతున్నారు. అయినా మనకు రోగాలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి? దీనికి కారణం ఏంటంటే రసాయన వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి. ఆ రసాయనం చేసే క్రమంలో ఆయన పొలంలో మందు జల్లేటప్పుడు ఆయన పీల్చుకునే పదకొండు వేల లీటర్ల నీటిలో, వాయువులో ఆ మందును పీల్చుకుంటున్నాడు. తాగే నీటిలో ఆ మందు కలుస్తుంది, దాన్ని తాగుతున్నాడు. తినే ఆహారంలో ఆ మందు కలుస్తుంది, ఆయన తింటున్నాడు, మనకు పెడుతున్నాడు. సో ఆయన చనిపోతున్నాడు, మనం చనిపోతున్నాం. మనకంటే ముందు ఆయన చనిపోతున్నాడు. ముందు మనం బతకాలంటే ఆయనను బతికించాలి. ఇది చెయ్యాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి. ప్రకృతి వ్యవసాయమే ఎందుకు చేయాలి? మనం అందరం ఎవ్వరం ఏం పని చేయకుండా కూడా కనీసంగా వంద సంవత్సరాలు బతకొచ్చు. వంద సంవత్సరాలు ఎలా బ్రతకగలుగుతాం? స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారం. స్వచ్ఛమైనవి అంటే ఏంటి? ప్రకృతి, పంచభూతాలు పంచినవి తీసుకున్నప్పుడే మనము ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇవి చేయాలంటేనే ప్రకృతి. ఇప్పుడు ఆహారం మనకు స్వచ్ఛంగా అందాలంటే ఉన్న ఒకే ఒక మార్గం పంచభూతాలు అందించే ఆహారాన్ని మనం తీసుకోవాలి. పంచభూతాలు కాకుండా నేనేదో అక్కడ యూనివర్సిటీలో చదివాను, నేను సైంటిస్టును, నేను దీని మీద ప్రయోగం చేస్తాను, దీన్ని ఇలా మాడిఫై చేస్తాను, అలా మాడిఫై చేస్తాను. నువ్వు ఎన్ని మాడిఫై చేసినా అది వెళ్ళేది నీ చేతిలోకి, అక్కడి నుంచి నీ నోట్లోకి, అక్కడి నుంచి నీ కడుపులోకి. ఇవన్నీ నీ లోపలికి వెళ్తే నువ్వు ఇక్కడ ఉండవు, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతావు.
సో వీటన్నిటి నుంచి మనం తప్పించుకోవాలి. ముందు రైతును బ్రతికించుకోవాలి. ఆ రైతు పండించిన ఆహారం తిన్న వినియోగదారుని పండి బ్రతికించుకోవాలి. ఇప్పుడు మనం జరుగుతుందంతా బ్రతుకు పోరాటం, బ్రతుకు తెరువు పోరాటం కాదు. ముందు బ్రతకాలి, తర్వాత బ్రతుకు తెరువు కోసం ఆలోచించాలి. ఇంత చేస్తున్నప్పటికి కూడా ఇలా జరుగుతుంది కదా, మరి ఎందుకు రసాయన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నాం? మనం తినే ఆహారం పైన దృష్టి పెట్టాం. కొన్ని కంపెనీలు, విదేశీ శక్తులు మనల్ని దోచుకోవాలన్న ఉద్దేశంతో భారతదేశం మీద దాడి చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాయి. డెబ్బై ఏళ్ళ సంవత్సర స్వతంత్ర దేశంలో ఈ దుస్థితికి చేరడం అంటే దానికి కారణం ఏంటంటే ప్రప్రథమంగా రసాయన వ్యవసాయమే. ఒకప్పుడు వంద సంవత్సరాలు, నూట ఇరవై సంవత్సరాలు బతికిన వాళ్ళు ఇప్పుడు నలభై ఏళ్ళకి ముసలి వాళ్ళు ఎందుకు అయిపోతున్నారు? సో దీనికి కారణం ఏంటి? దీనికి మనం ఏమని పేరించుకుందాం? అభివృద్ధి, తిరోగమనమా, ఏమని చెప్దాం? సో దీని గురించి ఆలోచించాలి. కాబట్టి ప్రకృతి వ్యవసాయం అనేది ముఖ్యమైనది. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఆ ఉదాహరణల ద్వారా మీకు ఏమైనా ప్రకృతి వ్యవసాయం చేయడం కరెక్ట్ అని అనిపిస్తేమో చూస్తాను. బట్ నా సైడ్ నుంచి నేను చెప్తాను, నేను చూసి నేను చెప్తాను. ఒక ఎన్ఐపిహెచ్ఎంలో అంటే National Institute of Plant Health Management అని వాళ్ళు ఏంటంటే మొక్కల మీద పరిశోధన చేస్తుంటారు. మేము అక్కడ ఒకసారి దాని గురించి, మొక్కల గురించి తెలుసుకోవడానికి నేను వెళ్ళాం. ఇలా అన్నీ ఎక్కడ మీటింగ్లు జరిగితే అక్కడికి వెళ్తుంటాను, మొక్కల గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక శాస్త్రవేత్త, అందులో పనిచేస్తున్నటువంటి శాస్త్రవేత్త ఏం చెప్పాడంటే, క్యాబేజీకి ఒక పురుగు వచ్చింది, దానికి మళ్ళీ ఒక మందును కనిపెట్టారు. ఆ మందును కనిపెట్టి దాని మీద కొట్టినప్పుడు పురుగు చనిపోయింది. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే మందు అదే పురుగు వచ్చింది, దానికి ఇంకో మందును కనిపెట్టారు, ఎందుకంటే పాత మందు పనిచేయట్లేదు. సో రెండవది దీనికి చనిపోయింది, మళ్ళీ మూడవది కనిపెట్టారు, మళ్ళీ వచ్చింది. ఇలా చనిపో ఇలా మొత్తంగా ఇరవై నాలుగు రకాల మందుల్ని తయారు చేశారు ఒక పురుగును చంపడం కోసం. అంటే మనం చిన్నప్పుడు చూస్తుంటాము, వరిచేల్లో మనం నాటు వేసిన తర్వాత కొంగలు వచ్చి పురుగులు తినే క్రమంలో వరి మొక్కల్ని తొక్కేస్తాయన్న ఉద్దేశంతో ఒక కొంగని కొట్టి, గులేరుతోటి కొట్టి, ఆ చనిపోయిన కొంగని పొలంలో ఒక కర్రకు నాటి వేలాడదీసినప్పుడు ఆ కొంగ చనిపోయింది కాబట్టి దాన్ని చూసి భయంతో మిగతా కొంగలు వచ్చేవి కాదనమాట. అంటే అది చనిపోతుంటే అది భయంతో అవి వెళ్ళిపోతాయి, వాటి ఆత్మరక్షణ కోసం అవి పోరాటం చేస్తాయి, అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఈ పురుగు కూడా ఏం చేసిందంటే, ఒక పురుగు చనిపోతే రెండవ పురుగు దాన్ని చూసి దాని ఆహార నియమాల్ని మార్చుకొని దానిలోని రోగనిరోధక శక్తిని పెంచుకుంది. అంటే నువ్వు కొట్టే మందు దానికి పనిచేయదు. ఇలా ఇరవై నాలుగు మందులకు దానిలోని రోగనిరోధక శక్తి పెంచుకుంది. కానీ నువ్వు, నీకు రోగం వస్తుంది, నువ్వు వేరే ఆహారానికి వెళ్ళగలవా? లేదు. నువ్వు తినే ప్రతి ఆహారం విషపూరితమే, ప్రతి ఆహారం విషపూరితమే. ఏ ఆహారం తీసుకొని సరే, దీనివల్ల వచ్చే దుష్పరిణామాలు నేను కాపా దాని నుంచి కాపాడుకోవాలి, వేరే దానికి వెళ్దామంటే దాంట్లో కూడా విషమే ఉంది. ప్రతిదీ విషయమే కదా. ఈ ఇన్ని విషయాలు నీ శరీరం మీద ఏకదాటిగా దాడి చేసినప్పుడు నువ్వు ఎక్కడ బ్రతుకుతావు? ఒక పురుగు బ్రతకగలుగుతుంది, నువ్వు బ్రతకలేకపోతున్నావు. ఒక పురుగు తెలివి ఉంది, నీకు తెలివి లేదు. ఏది అజ్ఞానం, ఏది విజ్ఞానం, ఎవరికి తెలివి ఉంది, ఎవరికి తెలివి లేదు. మన చేసే రసాయన వ్యవసాయం నిజమైనదేనా? ప్రకృతి వ్యవసాయం చేయాలా, రసాయన వ్యవసాయం చేయాలా? దీనికైనా ఇక్కడికైనా గమనించుకోండి. ఇప్పుడు మనం చూస్తుంటాము ఎంతమంది కంటి చూపు సమస్యతో బాధపడుతున్నారు. నేను ఒకరోజు ఏదో ఆలోచించుకుంటూ బస్సులో వెళ్ళిపోతున్నాను, ఏ స్టాప్లో ఉన్నానో నాకు తెలీదు. అక్కడ బస్ స్టాప్లో చూడగానే చాలామందికి కళ్ళజోళ్ళు కనిపించాయి. అంటే చిన్న పిల్లల నుంచి మొదలుకొని ముసలి వాళ్ళ వరకు చాలామందికి కళ్ళజోళ్ళు కనిపించాయి. కానీ ఒక విధంగా ఆలోచిస్తే ఈ కళ్ళజోడు కానీ ఇప్పుడున్న కెమెరాలు, లెన్సెస్, ఎక్విప్మెంట్ ప్రతి ఒక్కటి కూడా మన కంటి నుంచి మొదలైందండి. మన కంటిని స్టడీ చేసిన తర్వాతే మొదలైంది. ఒక కెమెరాని జూమ్ చేయాలంటే మనం ఒక ఐదు నుంచి పది సెకండ్లు దాన్ని తిప్పుతుంటాం ఫోకస్ కోసం. నేను ఇక్కడ చూడగలను, అక్కడ చూడగలను, అక్కడ చూడగలను, కిలోమీటర్ వరకు చూడగలను. అంటే విత్ ఇన్ పాయింట్ వన్ సెకండ్లో నేను ఇక్కడి నుంచి అక్కడ వరకు చూడనంటే నా కంటిలోని లెన్స్ ఎంత ఫాస్ట్గా అడ్జస్ట్ అవుతుందో చూడండి. So eye is an eye is a self adjusting lens. అక్కడి నుంచి ఆప్టిక్స్ స్టార్ట్ అవుతుందండి. అంటే ఈ కటకాలకి సంబంధించిన శాస్త్రం. సో ఇంత మంచి కన్నుని ఈ ఎదురుగా ఉన్న వ్యక్తుల్ని మనం చూడలేకపోతున్నాం, ప్రకృతిని చూడలేకపోతున్నాం, దానికి ఒక సహకారం కోరుతుంటున్నాం, కళ్ళజోడ్లు పెట్టుకుంటున్నాం. దేనికి అంటే ఈ కంటి నిర్మాణానికి కావాల్సిన పోషకాలు మన తినే ఆహారంలో అందట్లేదు. సో ప్రతి ఒక్క భాగానికి పోషకాల సమతుల్యత అనేది జరగాలి, దాన్ని బట్టే అది ఎదుగుతుందన్నమాట. ఇంతమంది ఉన్నాం కదా, పట్టణంలోకి వెళ్ళినప్పుడు ఎంతమంది దగ్గర చూస్తుంటే అందరూ కళ్ళు జోడు పెట్టుకొని తిరుగుతున్నారు. చిన్న చిన్న పిల్లలండి, ఇంత ఇంత లావు కళ్ళ జోళ్ళు పెట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళకి ఇచ్చే ఆస్తులు ఏంటంటే మనం అవేనా కళ్ళజోళ్ళ, ఈ ఫ్రేమ్ పెట్టుకోరా బాగుంది, half an hour frame select చేయడానికి పని చేస్తున్నాము, ఐదు నిమిషాలు తినే ఆహారం గురించి ఆలోచించట్లేదు. మరి దీనికి పరిష్కారం ఏంటి? పూర్వం తెలంగాణలో కంటి సమస్యలు ఎవరికి వచ్చేవాళ్ళు వచ్చేవి కాదు. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ నూట రెండు సంవత్సరాలు బతికింది. ఆ వందవ సంవత్సరంలో కూడా తన సూదిలో దారం ఎక్కేంత స్పష్టత కలిగిన కంటి చూపు ఆమెది. కానీ ఇప్పుడు అది లేదు. ఐదేళ్ల సంవత్సరాల వాళ్ళకే ఇంత ఇంత లావు సోడా బుడ్డిలే తగిలించి తిప్పుతున్నాం. ఇప్పుడు మరి దానికోసం ఏం చేయాలి? మన ఆహార నియమాల్ని మార్చుకోవాలి. కంటి నిర్మాణానికి సంబంధించిన పోషకాలను ఇచ్చే ఆహారాన్ని తీసుకోవాలి. మరి ఏమిటా ఆహారం అంటే, తెలంగాణలో ఇంతకుముందు ఎక్కువగా తినేవాళ్ళు ఇప్పుడు కొంచెం తక్కువగా కనిపిస్తుంది. అసలు చాలామందికి కూడా తెలియదేమో. పొనగంటి కూర అంటారు. పొనగంటి కూర అంటే ఏంటంటే పోయిన కంటి కూర. సో కాలక్రమంలో అది దాన్ని అనరాక చదువుకోలేక దాన్ని పొనగంటి కూరను పోయిన కంటి కూర, పోయిన గంటి కూరను పొనగంటి కూర అన్న. సో చాలామందికి తెలిసే ఉంటుంది. గోంగూర, చిన్న చిన్న ఆకులు అంటే ఆకులు తిని ఈ శరీరాన్ని బతికించవచ్చు.
ఆకులు, గుడ్డు లేకుండా, పాలు లేకుండా, మాంసం లేకుండా ఆకులతోటి బ్రతికించవచ్చు శరీరాన్ని వంద సంవత్సరాలు. మనం ఏం చేస్తున్నాం? ఎవడి కోసం ఈ పోరాటం? ఎందుకు పాలిష్డ్ రైస్? దేనికోసం? మనం తినే ఆహారం కరెక్టేనా? కాదు. ఈ సృష్టిలో ఏ జంతువు కూడా తన ఆశని ఎక్కువగా చూపించదు. ఏంటంటే ఒక ఒక పక్షి దానికి పిల్ల రాగానే ఆ పిల్లకి ఏంటంటే తెచ్చిపెడుతుంది, దాని నుంచి చూసి తల్లి నుంచి పిల్ల నేర్చుకుంటుంది. మనం ఏం చేస్తున్నామంటే రకరకాల స్కూళ్ళను పెట్టి నువ్వు టీచర్ చెప్పినట్టే వినాలి, నువ్వు మంచివాళ్ళ ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, వాడికి పెట్టొద్దురా, వీడికి పెట్టొద్దురా, ఇలాంటివన్నీ మనం నేర్పే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళలో స్వయంగానే ఆ శక్తి ఉంటుంది, నేర్చుకునే తత్వం ఉంటుంది. నువ్వు మంచి చెయ్యి, వాళ్ళు మంచి నేర్చుకుంటారు. నువ్వు చెడు చెయ్యి, వాళ్ళు చెడు నేర్చుకుంటారు. సో కాబట్టి ఇది ఏంటంటే ప్రతి చెట్టు ఒక మెడిసిన్తో సమానం అండి. మనం ఒక ట్యాబ్లెట్లు వేసుకుంటాం ఏదైనా నొప్పి వచ్చినప్పుడు, ఆ ట్యాబ్లెట్ పేపర్ మీద ఒకసారి తిప్పి చూడండి, కెమికల్ కాంపోజిషన్ ఉంటుంది దాని మీద, సల్ఫర్ అని, కాల్షియం అని, మెగ్నీషియం, ఇన్ని మిల్లీగ్రామ్స్లో ఉంటుంది. సో దాంట్లో ఒక నాలుగైదు కాంపోనెంట్స్ తీసుకొని సంవత్సరాల తరబడి వాళ్ళు శాస్త్రవేత్తలు విశ్వవిద్యాలయాల్లో పరిశోధనశాలలో కూర్చొని వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళ జీవితాన్ని గడిపి ఆ దా అది చేసిన తర్వాత అది బాగా పనిచేస్తుందా లేదా అని ఎలుకల మీద ప్రయోగించి, ఆ తర్వాత క్లినికల్ ట్రయల్స్ పేరుతోటి జనాల మీద ప్రయోగించి అన్నీ చేసిన తర్వాత మనుషులకు ఇస్తేనే ఆ మనుషులకు కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. అంటే ఇంత చేసిన తర్వాత కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. కానీ చాలామంది దీని సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్తారు, కానీ నేను మాత్రం దాన్ని మెయిన్ ఎఫెక్ట్ అంటాను. ఇప్పుడు ఎందుకంటే తలనొప్పి వచ్చినప్పుడు తలనొప్పిని తగ్గించకుండా, తలనొప్పి తెలియకుండా చేస్తున్నాం మనం, పెయిన్ కిల్లర్ని ఇస్తున్నాం. అంటే మనం ఆ తలనొప్పిని తగ్గించాల్సింది పోయి తలనొప్పి తెలియకుండా చేస్తున్నాం. దీన్ని బయటికి పంపించే క్రమంలో మన కిడ్నీలు ఎంతో కష్టపడతాయి, లివర్ ఎంతో కష్టపడుతుంది, లివర్ పోతుంది, కిడ్నీ పోతుంది. తలనొప్పిని తగ్గించలేదు, అలానే ఉంచాం. సో అంటే మనం బయట నుంచే పంపించే ఏ వస్తువైనా సహజ సిద్ధంగా కాకపోతే అది నీ శరీరానికి సరి అయినది కాదు. సహజ సిద్ధమైన ఆహారం ఏం చేస్తుందంటే నీ ఒంట్లోని కణకణాభివృద్ధికి తోడ్పడుతుంది. అసహజ సిద్ధమైనది ఏమవుతుందంటే నీ ఒంట్లోని కణానికి అభివృద్ధికి తోడ్పడదు. అభివృద్ధికి తోడ్పడితే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, అభివృద్ధికి తోడ్పడకపోతే అనారోగ్యం. అనారోగ్యం అంటే అది కొంటే వస్తువు వచ్చే వస్తువు కాదండి, నీలోనే ఆరోగ్యం ఉంది. మృతము అమృతము అంటాం. మృతం అంటే చావు, మృతము లేకపోతే అమృతం, చావు లేనిది. ఆరోగ్యము అనారోగ్యం అంటాం, ఆరోగ్యం లోపించడాన్ని అనారోగ్యం అంటాం. ఇది ఒకటి స్పెషల్ ఏం కాదండి, దాన్ని ఒకటి అలా క్రియేట్ చేశారు అంతే. సో మీరు తినే ఆహారం బాగా ఉంటే మీరు బాగుంటారు. కాబట్టి దాని గురించి ఒకసారి ఆలోచించండి.